హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఈ ఆకులు చూసారా, ఎంత గ్రీన్గా, ఎంత పెద్దగా, మందంగా ఎంత బాగున్నాయో కదా. చూడటానికి ఇంత గ్రీనరీగా ఉన్నాయి కదా. ఈ ఆకులతో మనం కూరలు చేసుకొని తింటే మనం కూడా ఇంతే ఆరోగ్యంగా, ఇంతే గ్రీనరీగా, ఇంత ఆరోగ్యంగా ఉంటామండి మనం కూడా. ఇది వచ్చేసి బచ్చల కూర. ఈ ఆకులలో 100 రకాల వ్యాధులను దూరం చేసే గుణాలు ఉన్నాయండి వీటిలో. ఈ ఆకుకూరలో మాంసకృతులు ఎక్కువగా ఉంటాయి, పిండి పదార్థాలు ఎక్కువగా ఉంటాయి, కాల్షియము, మెగ్నీషియము, పొటాషియము ఇవన్నీ ఉంటాయండి. సహజంగా మనం ఆకుకూర అంటే ఏం చేస్తామండి? మెంతికూర కానీ, పాలకూర కానీ, చుక్కకూర కానీ అవే తెచ్చుకుంటాము. ఈ బచ్చల కూరని మనం ఇంట్లోనే ఈజీగా పెంచుకోవచ్చు. చాలా ఈజీగా పెరుగుతుందండి. విత్తనాలు కూడా వాటంతక అవే పడి విపరీతంగా కాస్తుంది. జస్ట్ ఒక సపోర్ట్ ఇచ్చి తీగ పెట్టుకున్నామంటే చాలా బాగా వస్తుందండి ఈ ఆకు. రక్తహీనతకు కానీ, లేడీస్కి మామూలుగా మెన్సెస్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా, వాటి నివారణకు కానీ, రెగ్యులర్గా రావడానికి కానీ ఈ ఆకు చాలా ఉపయోగపడుతుందండి. మూత్రపిండాల వాపుకు కూడా ఉపయోగపడుతుంది. ఇంకొచ్చేసి ఎక్కువ మంది వీటిని జిగురుగా ఉంటుంది, తినడానికి బంకగా ఉంటుంది అని అనుకుంటారు. మనం వండే విధంగా వండుకున్నామంటే ఇది చాలా రుచికరంగా ఉంటుందండి. దీన్ని కందగడ్డ ప్లస్ ఈ ఆకుకూరను సన్నగా తరిగి మగ్గనిచ్చేసి పెసరపప్పు, కందిపప్పు అలా యాడ్ చేసుకొని వండుకున్నామంటే చాలా రుచిగా కూడా ఉంటుందండి ఈ కూర. ఇది వచ్చేసి మానసిక ఒత్తిడిని కూడా, ప్రెషర్ని కూడా తగ్గిస్తుంది. మానసిక ఒత్తిడిని తగ్గించడం వల్ల మనం ఏం చేస్తాం, మన మైండ్ కూడా రిలాక్స్గా ఉంటుంది, మన మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుంది అన్నమాట. ఇలాంటి ఆకుకూరల్ని డైలీ మన రొటీన్లో ఉండేటట్లు చూసుకోండి. పప్పులో కానీ, తాలింపులో కానీ, అలా పచ్చడిలో కానీ ఏదో ఒక రూపంలో ఈ ఆకుకూరను వాడుకోండి. ఆరోగ్యమే మహాభాగ్యం అని అంటారు కదా. మన ఆరోగ్యం మన చేతిలోనే ఉందండి. మనం వండుకునే కూరలల్లో, మనం వండుకునే వాటిలోనే మన ఆరోగ్యం ఉంది. మీరు కూడా ఈ బచ్చల కూర అంత ఫ్రెష్గా, తాజాగా, ఆరోగ్యంగా ఉండాలని ప్రతి ఒక్కరిని నేను కోరుకుంటున్నాను. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే please like, share and subscribe అండి.